మీరు ఎవరో ఒక ఫ్రెండ్ని కలిసారనుకుందాం, లేదా మీ ఇంటికి వచ్చారు, ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళారు లంచ్ చేయడానికి. హ్యాపీగా లంచ్ చేశారు, మాట్లాడుకున్నారు, మంచి టైం గడిపారు. తర్వాత ఇద్దరు వెళ్ళిపోయారు. కొన్నాళ్ల తర్వాత మీరు ఈవినింగ్ ఒక ఐదున్నర ఆరు గంటలకు వెళ్ళే వాళ్ళని మీట్ అయ్యారు ఎక్కడో, లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళారనుకుందాం. వాళ్ళు ఏమనుకుంటారు, ఈ టైం అయిపోయిందంటే ఈ పాటికి టీ తాగేసి ఉంటారు, కాఫీ టీ ఇంకేమిస్తాంలే, ఇది ఫుడ్ టైం కూడా కాదనుకొని, లేదా మర్చిపోయో ఏదో రీజన్ వల్ల వాళ్ళు మిమ్మల్ని తింటావా తాగుతావా అని ఏమీ అడగలేదనుకుందాం. అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? మీకు హర్ట్ అవుతుందా, బాధేస్తుందా? చూడు నేను మాత్రం తీసుకె తీసుకెళ్ళి లంచ్ లంచ్ పెట్టాను, కానీ నాకు కాఫీ టీ కూడా ఇవ్వలేదు, అలా అనిపిస్తుందా? మీలో కనుక అలాంటి ఫీలింగ్ వస్తుంటే మీరు వాళ్ళు మళ్ళీ మీకు ఏదో ఇస్తారు అనే నిరీక్షతో ఆ లంచ్ చేయి పెట్టారా వాళ్ళకి? ఎక్కడ నిరీక్ష ఉంటుందో అక్కడ నిరాశ ఉంటుంది, బాధ ఉంటుంది. ఎందుకంటే మన చేతిలోని మన వేళ్లే అన్నీ ఒక సమంగా ఉండవు కదా. ఒకే తల్లి కడుపులో పుట్టిన ఇద్దరు పిల్లలు ఒకేలా ఉంటారా? వాళ్ళ మెంటాలిటీ సేమ్ ఉంటుందా? కాదు. అలాంటప్పుడు అందరూ మన లైఫ్లో ఎందరుంటే వాళ్ళు బంధువులైనా కావచ్చు, మిత్రులైనా కావచ్చు, ఒక్కొక్కరిది ఒక్కొక్క మెంటాలిటీ ఉంటుంది కదా. అందరూ ఒకేలా ఆలోచించరు కదా. మీలా ఇంకొకరు ఆలోచించరు, మీలా మీ తోబుట్టువులే ఆలోచించరు, మీ లైఫ్ పార్ట్నర్ కూడా ఆలోచించరు. అలాంటప్పుడు మీరు ఎలా నిరీక్షిస్తారు వేరే వాళ్ళ దగ్గర? తల్లి బిడ్డకి అన్నం పెట్టేటప్పుడు రేపు నే వీడు పెద్ద పెళ్ళయ్యాక నేను నాకు వయసు అయినప్పుడు నాకు మళ్ళీ వీడు ఫుడ్ పెడతాడు అనే నిరీక్షతో తినిపిస్తుందా అమ్మ బిడ్డకి? లేదు కదూ. తల్లి ప్రేమలో ఏ నిరీక్ష ఉండదు, తల్లి కానీ తండ్రి కానీ. మరి మనం ఎందుకు ఇలా నిరీక్షిస్తాము? కాబట్టి తల్లిదండ్రులు పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళు ఫుడ్ పెట్టకుండా ఉన్నా కానీ బాధపడినట్లున్నా వాళ్ళు బాగుండాలి అంత చాలు అనుకుంటారు. వాళ్ళు అంత నిస్వార్థంగా ఉంటారు. సో మనం ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటామో మనలో స్వార్థం ఉంది. నిరీక్ష ఉన్న చోట స్వార్థం ఉంది. మళ్ళీ వీళ్ళు నాకు ఇస్తారు, బర్త్డే గిఫ్ట్ ఇస్తారు కాబట్టి ఈరోజు నేను ఇస్తే రేపు నాకు ఇస్తారనేసి ఈరోజు నేను ఇస్తున్నాను అంటే స్వార్థమే కదా అది. మరి మరి మీలో స్వార్థం ఉందా, నిరీక్ష ఉందా చూసుకోండి.